ఓడబ్ల్యూడిసి అంటారు, మైక్రో న్యూట్రియంట్ మిక్సర్ అని దీంతో తయారు చేస్తాం.
ఆ!
పాల చిక్కుడు అంటారండి వీటిని. ఓడబ్ల్యూడిసిలో పోసి పేడ అందులో వేలు పెడితే ఫ్రిడ్జ్లో పెట్టినట్టుగా ఉంటుంది. Twenty M L per litre water వేసి మీరు స్ప్రే చేసేస్తే మొత్తం best micro nutrient. Pruning hard pruning చేసిన దాకా నీకు నైట్రోజన్ ఎక్కువ ఇవ్వాలి. ఇవన్నీ వాడతాను నేను గార్డెన్. నెమటోడ్స్ ప్రాబ్లం నాకు రాలేదండి ఇప్పటిదాకా, ఎందుకంటే నేను ఫర్ the last చెప్తున్నా కదా ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి కూడా నేను ఓడబ్ల్యూడిసి వాడుతున్నానని.
అంటున్నారు ఇవన్నీ మీ దాదాపు
అబ్సల్యూట్లీ నెమటోడ్స్ అన్న ప్రాబ్లం నేను నాకు తెలియదు. నిమ్మకాయలు
ఇవన్నీ సీడ్ నుంచి పెంచినయేనా సార్?
ఇవన్నీ సీడ్లు వేసుకున్నాను. మొత్తం పన్నెండు సీడ్స్ వేసి పన్నెండు మొక్కలు పెంచాను. ఒక కాయ తెచ్చుకుంటే బాగుంది టేస్ట్. వెంటనే గింజలన్నీ తీసి ఒక పన్నెండు మొక్కలు కవర్లో వేసి పెంచాను. పన్నెండు వచ్చేసాయి నాకు. ఒకటి రెండు మూడు ఉన్నాయి, కింద రెండు ఉన్నాయి, ఐదు.
అప్పటి నుంచి ఈ బ్యాగ్‌లోనే ఉన్నాయా అవి? అప్పటి నుంచి.
నేను చిన్న చిన్న బ్యాగులు అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వచ్చాను.
ఆ! ఆహా!
నా ఇక్కడ ఇందులో సెటిల్ అయ్యాను అనమాట. కింద రెండు ఉన్నాయి, మిగతా ఏడు అందరికీ తలొకటి గిఫ్ట్ ఇచ్చేసాను.
ఓకే. ఇది ప్రూనింగ్ చేస్తా ఉంటారా?
వీటికి ప్రూనింగ్ ఏంటంటే సిట్రస్ ప్లాంట్స్ అవి జనరల్గా ప్రూనింగ్ యాక్సెప్ట్ చేయండి అవి.
హ్మ్.
వాటికి ఏంటంటే అది ప్రూనింగ్ చేస్తే మాత్రం దానికి మనం ఒక ఫంగిసైడ్ ఏదైనా రాయాలి. ఎస్పెషల్లీ దీనికి ఏంటంటే పూర్వకాలం నుంచి మన వాళ్ళు ఆర్గానిక్ వాడేది ఏంటంటే మనకి కాపర్ సల్ఫేట్ అంటారు, సిఎస్ఓ ఫోర్, దాన్నే మైలుతుత్తం అంటారు తెలుగులో.
ఆహా! ఆ!
మైలుతుత్తమును సున్నం కలిపి పేస్ట్లో తయారు చేస్తుంది. దాన్ని it's called Bordeaux Bordeaux paste అంటారు అనమాట. ఎప్పటి నుంచో మోర్ దాన్ సెంచరీస్ అదే వాడుతున్నారు మనకి ఆర్గానిక్. అందుకోసం ఎప్పుడు ఎక్కడికి కట్ చేశాను అనుకోండి, ఆ పేస్ట్ తయారు చేసి ఇదిగో ఇలా దీన్ని ఇలా చుక్కలా పెట్టేసుకుంటే అక్కడి నుంచి మీకు వైరస్ ఇంకా అలా వెళ్ళకుండా కొమ్మ ఎండిపోదు, మళ్ళీ అక్కడి నుంచి కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఆ! ఒక్కోసారి ప్రూన్ చేసినప్పుడు ఎండుకుళ్ళు తెగులొచ్చి మొక్క మొత్తానికి ఆ!
హార్డ్ ప్రూనింగ్ ఎక్కువ చేయకూడదు దీనికి, కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఎండో కొమ్మలు ఉండకుండా చేసుకోవాలి. దీనికి ఏంటంటే ఓడబ్ల్యూడిసి మనం ఎవ్రీ వీక్ స్ప్రే చేస్తాం.
ఇది ఎప్పటినుంచి కాయడం మొదలుపెట్టింది? ఐ ఐదే అప్పటి వరకు అంత ఓపికగా కాస్తుందిలే, కాస్తుందిలే అని.
ఇది ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది ఫస్ట్ క్రాప్. ఎయిట్ చేశాను. కాస్తుంది, డెఫినెట్గా కాస్తుంది.
<chuckles> ఈ వెరైటీ ఈ వెరైటీ నచ్చి ఆ వెరైటీ కోసం
చాలా స్వీట్గా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. ఇంకా మీకు you feel the organic flavour అయినట్టే.
పన్నెండేళ్ల క్రితం అరోమా <chuckles> ఇప్పుడు మీరు నుంచి చేయగలుగుతున్నారు.
ఏదైనా సరే మనం ఈ నేను మీకు చెప్పిన ఓడబ్ల్యూడిసి వాడితే అందులో న్యాచురల్ స్వీట్నెస్ వస్తుంది, ప్లస్ న్యాచురల్ ఫ్లేవర్ ఉంటుంది, న్యాచురల్ కలర్ ఉంటుంది మీకు.
ఆ! హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ వైలెట్ టింజ్ ఉండాలండి దేనికైనా సరే, మీకు యాపిల్ అయినా సరే ఏమైనా సరే ఈ వైలెట్ టింజ్ ఉండాలన్నమాట.
ఆ షైనీ
లేకపోతే ఇలాగ ఈ చెత్త కొన్ని కలర్స్ ఉంటాయి, అవి బాగుండవు కాయలు. ఇవి ఉంటే కరెక్ట్ టేస్ట్ వచ్చేస్తుంది మీకు, కరెక్ట్గా అనమాట టేస్ట్ వస్తుంది.
కూడా మీరేం కెమికల్స్ అట్లాంటివి నెవర్.
అవి కెమికల్స్ వేయమండి,
మీరు ఓన్లీ మనం వీటికిచ్చేవే వాటికి గూడా.
వీటికి ఇచ్చే వాటికి ఇస్తాం.
రోడ్ మీద నుంచి మంచి విజిబిలిటీ ఉంది గదండీ!
ఎంతోమంది వస్తుంటారు వెళ్తుంటారు, చాలామంది ఇలాగే తయారు చేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
వస్తుంటారా? <chuckles> మీ మోడల్ చూసి కాపీ కొట్టి <laughs>
ఇదే కావాలంటారు, ఇన్ని అన్నీ పెట్టుకోకండి అంటుంటాను నేను కూడా.
ఎవరికైనా సజెషన్స్ ఇస్తారా?
డెఫినెట్గా అందరికీ ఇస్తాను, వచ్చిన వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ ఇస్తాను.
ఇట్లా?
ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి నేనేం చెప్పను.
ములగ మొక్క మొన్న బయట ఉండేది, కోతులు నానా బీభత్సం చేసేసి తెంపి పారేస్తాను. ఇక మొన్నే
అవును. మీరు ఇ- ఇలా పెట్టారు కదా, దీంట్లో నుంచి పిల్ల కోతులు వస్తాయా?
వస్తాయి కొద్ది కొద్ది పిల్ల కోతులు దిగట్లేదు.
ఆ!
మొన్న ఎవరో నేను ఊరు వెళ్ళినప్పుడు ఒకటో రెండో దిగాయని చెప్పారు. అందుకోసం ఇంకా నట్టు చూసారా, ఫిష్ నట్టు కొని వాటికి ఇక్కడ వేసాను.
రైట్. అక్కడ.
అది అక్కడ దాకా వేసేపటికి నాకు ప్రాబ్లం వచ్చి హెల్త్ ప్రాబ్లం ఆగిపోయింది. అది నర్మదా ప్రాజెక్ట్ లాగా ఆగిపోయింది అది.
హ్మ్. హ్మ్. ఇవన్నీ పెట్టడానికి మీరు క ఎస్టిమేషన్ ఇంత అవుతదని అనుకున్నారా?
కరెక్ట్గా అయ్యే డెఫినెట్లీ నేను వెళ్ళి ఎస్టిమేట్ చేసిన పద ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అని ఎస్టిమేట్ చేశాను అనుకోండి, twelve thousand eight hundred ninety rupees అంత అవుతుంది అనమాట.
హ్మ్.
ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ యాప్లో అంతే అవుతుంది.
అంత అక్యురేట్ ప్లానింగ్ మీది.
పర్ఫెక్ట్గా మీకు డాక్యుమెంట్ చూపిస్తాను, పుస్తకం చూపిస్తాను. ఇప్పటిదాకా ఒక ఒక సెవెన్ వాల్యూమ్స్ అయింది, ఇప్పుడు సెవెంత్ వాల్యూమ్ ఇది రన్నింగ్.
జస్ట్ పన్నెండు వేల తొమ్మిది వందల లోపు మీరు ఎన్ని సెటప్ అయింది.
అంతే అంతే. ఓ ఎస్. అంటే ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి ఎక్స్పెన్స్.
మళ్ళీ మధ్
ఇప్పుడు ఇవి చేసేసిన తర్వాత మళ్ళీ ఇవి కొన్నాం పైపులు, ఇవి మళ్ళీ హ్యాంగింగ్ పార్ట్స్ కోసం అని.
ఆ!
అవేం కట్టలేదు, అవి ఊరికే అలా పెట్టాను, పడిపోకుండా రాడ్డు పెట్టాను కట్టాను తప్ప అవసరం లేదు.
ఓకే. ఓకే. రైట్.
ఎందుకంటే సెల్ఫ్ వెయిట్ తోటి ఆగిపోతుంది అది.
హ్మ్.
ఇది కూడా అన్నీ నట్ అండ్ బోల్ట్ సిస్టమ్ పెట్టుకుని ఉప్పు ఎప్పుడైనా ఉప్పేసుకునేటట్టుగా అనమాట. ఇది ఉప్పేయడానికి మ్యాక్సిమం ఒక వన్ అవర్లో మొత్తం డిస్మాండిల్ చేసేసి ఇదంతా.
ఆ! మీరు నర్స్ ఇప్పుడు మా జనరల్‌గా కొంతమంది నర్సరీకి వెళ్తూ అక్కడ కనిపించిన మొక్కలన్నీ తెచ్చుకోవడం అట్లాగా.
తేనండి. నేను నర్సరీకి కడియం నర్సరీలో ఫస్ట్ రెండు వేల పదకొండులో వెళ్ళాను, మళ్ళీ వెళ్ళలేదు, అవసరం లేదండి.
హ్మ్. అంతే. మీకు పళ్ళ మొక్కల మీద ఇంట్రెస్ట్ అంతగా?
పళ్ళ మొక్కలు నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు, నాకు స్పేస్ కూడా అంతగా లేదు, అన్నీ లోపల పెట్టుకోవాలి నేను
హ్మ్. ఓకే.
అని అంత వెజిటబుల్స్ అన్ని రకాలు ఆకాకరకాయలు ఇవన్నీ ఉన్నాయి.
అందుకని కూరగాయలు ఈ కూరగాయలు ఎలాగో విత్తనాలు వేసుకుంటే వచ్చేస్తాయి.
కానీ ఇప్పుడు ఆకాకర స్లీపింగ్ మోడ్లో ఉంది ఇది.
అవును.
ఇందులో రెండు మేలు ఫీమేల్ దుంపలు ఉన్నాయి, అక్కడ ఇంకో రెండు కవర్లు ఉన్నాయి, అక్కడ మేలు ఫీమేల్. అవి మళ్ళీ వర్షాకాలం వచ్చిన తర్వాత తీస్తాను అనమాట.
ఆకాకర మొలకొచ్చేస్తాయి.
దానికి పుల్ల ఏదో గుచ్చి ఐడెంటిటీ పెట్టుకుంటాను.
ఓకే.
ఇదేమో నేతి దొండని, ఎక్కడ మీరు విని ఉండరు, నేతి దొండ అంటారు అనమాట.
ఆహా!
ఇది ఓన్లీ ఈ ఊళ్ళోనే దొరుకుతుంది ఇది నేతి దొండని.
చూపిద్దురా? నేతి దొండ అంటారా?
మీకు ఒక దొండకాయలాగా ఉంటుంది, బట్ దానికి ఎడ్జెస్లో ఉంటాయి అన్నమాట, స్టార్ ఫ్రూట్ లాగా ఎడ్జెస్లో ఉంటాయి, కొంచెం చిన్న చిన్న కాయలు ఇంతంతే ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క కాయను ఇదివరకు రూపాయి రూపాయి అమ్మేవారు, ఇది పది రూపాయలు కూడా అమ్మారు కాయ.
నేతి దొండ కొత్తగా వింటున్నాం.
రేర్గా వచ్చింది. మన సంతలో ఎక్కడో దొరికితే మా కజిన్ కాయలు దొరికి పండుకాయలు తీసుకుని విత్తనాలు వేసి నాకు కొన్ని ఇచ్చాడు.
విత్తనం పెడితే మీరు ఈ కూరగాయ విత్తనాలు గూడా రెగ్యులర్‌గా కొంటూ ఉంటారా? లేకపోతే ఆల్రెడీ
కొనుక్కుంటానండి బజార్లో కొనుక్కుంటూ ఉంటాను, కొనుక్కుంటాను. లేకపోతే నాకు కొన్ని ప్రాపగేట్ అవుతాయి కదా, అవి కట్టుకుంటాను.
మీరు కట్టుకుంటారు విత్తనాలు. ఆకాకర పండించారయితే వీటిల్లో.
బ్రహ్మాండంగా వచ్చింది ఆకాకర.
ఈ పందిరి ఇగో నిలువు పందిర్లు కూడా చూడండి అంతా.
ఇగో అక్కడ అది ఆకాకరే ఉండేది, ఇప్పుడు సీజన్ కాదు కదా అని తీసేస్తాను, మళ్ళీ సీజన్ వస్తే మళ్ళీ పెడతాను.
ఆ!
ఈ పాల చిక్కుడు అంటారండి వీటిని.
ఆ!
అంటే మనకి కొంచెం గ్రో బ్యాగ్లో కనుక ఇంకొంచెం చిన్న సైజులో ఉంటాయి, లేకపోతే ఇంకొంచెం వెడల్పుగాను కొంచెం పొడుగ్గా కూడా వస్తాయి అన్నమాట.
ఇంకా పెద్దగొస్తాయా? ఓకే.
ఇవి ఏంటంటే యాక్చువల్గా విత్తనాల దాకా రానివ్వరు, ఇవి తొక్కలే బాగుంటాయి.
ఆ! దీనితోటే మంచిగుంటదంటారా?
స్కిన్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పలసగా ఉంటుంది.
పల్చగా వస్తది.
ఇక ఈ పర్పుల్ చిక్కుడు ఎవరో ఇచ్చారు నాకు, ఇచ్చినవి పెట్టాను. పర్పుల్ ఇవి కూడా బాగున్నాయి, బాగున్నాయి.
ఇవి కూడా దాదాపుగా అలాగనే ఉన్నాయి. కానీ ఇక్కడ విత్తనాలు కట్టారు.
ఇవేవో ఏదో అది కాదు, అది వేరే వెరైటీ ఎవరో ఇచ్చారు, టేస్టీగా లేదని వదిలేసాం అలాగా. అది అసలు బాగాలేవు కాయలు, ఏమో బాగాలేకపోతే నేను వేయను ఇంకా.
మీకు మా మాలాంటి వాళ్ళకి ఎట్లా ఉంటదంటే ఏదైనా కొత్త వెరైటీ చూడగానే పెట్టాలి ఉబలాటం.
ఎక్కడైనా చూసామనుకోండి, అది తిన్నా తినకున్నా అట్లా <laughs>
ఆ, నేను అలాగే టెంప్ట్ అవ్వను సంస్కృతి అందరితో కూడా చెప్తూ ఉంటాను, అనవసరంగా మీరు ఏదో కనపడింది కదా అక్కడ ఏదో వాకింగ్కి వెళ్తుంటే ఏదో మొక్క దొరికింది అని దాన్ని వాటికొచ్చే దాని అనవసరం.
ఆ! <laughs> అది తీసుకొచ్చి పెట్టారు.
అంటే ఎంత లేబరు టైం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, దానివల్ల ఏంటి మనకి ఉపయోగం, వచ్చినా కాసినా ఏముంటుంది అందులో.
హ్మ్.
Okay, when you get satisfaction అన్నది మెంటల్గా సాటిస్ఫాక్షన్ వస్తే it's okay. మనం అనేక రకాలు ఇష్టాలు ఉంటాయి అందరికీ, అందరికీ వంకాయలు పండించుకోవాలని ఏముంది.
ఆ! రైట్. ఏముండదు. <laughs> మీరు పండించిన వాటిలో మీకు ఏ కూరగాయలంటే ఎక్కువ మమకారం, ఎక్కువ ఇష్టం?
<laughs> అన్నీ అండి, వంకాయ ఉంటుంది, బీరకాయ ఉంటుంది, తర్వాత నాకు పొట్లకాయలు కాస్తాయి, తర్వాత టమోటాలు కాస్తాయి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కాస్తాయి. మామిడల్లం బాగా వస్తుంది నాకు, పదిహేను పదిహేను పది పదిహేను కేజీలు మామిడల్లం వస్తుంది.
ఓకే. హ్మ్.
తర్వాత మీ బీన్స్, లాంగ్ బీన్స్ ఉంటాయి, purple colour beans, green beans ఇవన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. అవతల సైడున్నాయి.
ఇగో మా జుకినీ అని మొన్న ఎవరో విత్తనాలు ఇస్తే అది పెట్టాను. అది ముందు స్టడీ చేసి దాని గురించి అసలు ఎలా చేస్తే అవుతుంది, అవుతుందా అవదా, మనకి సూటబుల్ కాదా అంటేనే వేస్తా, లేకపోతే వేయనాను. ఎందుకంటే నాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేస్ట్, నాకు Labour waste, time waste.
ఓకే. ఆ! place. <laughs>
అది వస్తుందంటే పెడతాను, దాని సీజన్ చూసి అప్పుడు పెడతా, లేకపోతే పెట్టినా. వచ్చింది బాగా వచ్చింది, ఇంత కాయ కాస్తుంది, ఇంత గుమ్మడికాయలా కాస్తుంది అది.
ఆ! సేమ్ గుమ్మడి లాగానే ఉంటది రుచి కూడా.
లేకపోతే పొరుగు వెరైటీ కూడా ఉన్నాయి అందులో.
హ్మ్.
ఇంకా వెజిటబుల్స్ అన్నీ ఆల్మోస్ట్.
మిరపకాయ వెరైటీలు కోస్తే మీకు పావు కేజీ ఈజీగా వచ్చేస్తాయి.
అంటే ఎప్పటికప్పుడు కోసుకుంటామండి.
అవి కూడా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పోపులకు వాటిలోకి ఎండుమిరపకాయలు వేసుకుంటారు కదా, మనం ఎండుమిరపకాయలు కొనుక్కోకర్లేదు.
ఆ!
ఇప్పుడు అనుకోండి ఇవి కోసేసి ఇలా అట్టు పెడితే ఓ రోజు ఉంటే అడిపోతాయి, ఇవే పోపు పోపులో వేసేస్తుంది ఆవిడ.
ఎండిపోతాయి.
వేసుకుంటే మనకు సఫిషియెంట్గా వేసుకోవాలండి, ఒకటి రెండు ముక్కలు వేసుకుంటే మనకి సరిపోవు
అవును. ఇదిగోండి.
అసలు. ఇప్పుడు దాకా ఇప్పుడు రెండు మూడు ఏళ్ళ నుంచి అసలు మనం ఏవి కొనుక్కోకర్లేదు. క్యారెట్ వస్తుంది కానీ క్యారెట్ మనకి అంత బాగా రాదు, ఎందుకంటే అది కోల్డ్ క్లైమేట్ ఇది మనకి.
హ్మ్. నెమటోడ్స్ ప్రాబ్లమ్ అని కూడా అంటున్నారు.
నెమటోడ్స్ ప్రాబ్లం నాకు రాలేదండి ఇప్పటిదాకా, ఎందుకంటే నేను పెద్ద లాస్ట్ చెప్తున్నా కదా ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి కూడా నేను ఓడబ్ల్యూడీసీ వాడుతున్నానని.
ఇవన్నీ మీకు రాదా?
అబ్సల్యూట్లీ నెమటోడ్స్ అన్న ప్రాబ్లం నేను నాకు తెలియదు.
దాని దగ్గరికి ఆ!
కొన్ని ఎవరైనా అడుగుతుంటారు డౌట్లు, ఎందుకంటే నేను did not face it, నాకు తెలియదు ఆ విషయం, అది చెప్పేస్తా తెలియదు నాకు.
తెలీదు అంతే.
నాకు రావు, నాకు రాపోయినప్పుడు దాని గురించి నేర్చుకోవడం కూడా నాకు టైం వేస్ట్, నాకు అంత టైం లేదు కూడా.
ఆర అవసరం లే. <laughs> అయితే ఈ ఆకు ముడత గాని, పురుగులు గాని ఇవి
వస్తాయండి ఆకుముడతలు ఏమైనా వచ్చినా మనం మళ్ళీ దానికి వేప నూనె కొడుతుంటాను.
ఓకే.
తర్వాత నేను మనకి ఒక కాన్సన్ట్రేటెడ్ కౌ యూరిన్ అని, గాఢా గోమూత్రం అని ఒక ప్రోడక్ట్ ఒకటి, ఎన్హాన్సర్ అంటారు దాన్ని. ఒక టూ త్రీ టూ ఇయర్స్ ఎంత అయింది.
అది
వాళ్ళు ఒక కిషన్, డాక్టర్ కిషన్ చంద్ర అని గాజియాబాద్ అనమాట ఆయన.
ఓకే.
ఆయన is director National Institute of Organic Farm అని is director అనమాట. యాక్చువల్గా ఆయన కనిపెట్టింది ఆర్గా ఇది ఓడబ్ల్యూడిసి అన్నది.
అలాగా.
ఆమె staunch follower of doctor Kishan Chandra.
Okay.
అన్నీ ఆయన ప్రోడక్ట్, ఎందుకంటే మనకి జీరో పెట్టుబడి, జీరో అంటే మినిమం పెట్టుబడి అలాగా దొరికినవే మనం వేసుకోవాలి.
హ్మ్. అదే.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి అబండెంట్గా గ్రౌండ్ నట్ కేక్ దొరుకుతుంది ఇక్కడ. మనం మస్టర్డ్ ఎక్కువ తిన్నాం, మనం మస్టర్డ్ ఓన్లీ అంటే ఊరగాయల టైంలోనూ లేదా పోపులు వేసుకుంటాం తప్ప మిగతా వాళ్ళందరూ మస్టర్డ్ కేక్, మస్టర్డ్ ఆయిల్ వాడతారు నార్త్లో.
హ్మ్. అవును.
వెస్ట్లో కానీ మనం వాడం. అందుకని మనకి గ్రౌండ్ నట్ కేక్ ఈక్వలెంట్ అదే వాడుకుంటాం. చాలా మంది మార్కెట్లో ఎంత ఎనభై రూపాయలు తొంభై రూపాయలు సరే మస్టర్డ్ కేక్ కొనుక్కుంటూ ఉంటారు. ఓకే, నో ప్రాబ్లం, బట్ అంత అవసరం లేదు.
మనకి హ్మ్.
ఆల్మోస్ట్ ఈ ఐడెంటికల్ ఎన్పికే వాల్యూస్ ఉంటాయి దానికి దీనికి. అదే మనకి ఏది అవైలబుల్ ఎవరికంటే ఏ అవైలబిలిటీగా ఉన్నాయో మార్కెట్లో మనకు. మన పూర్వీకులు కూడా గ్రౌండ్ నట్ కేక్ వేసి వేశారు కానీ మస్టర్డ్ కేక్ ఇంపోర్ట్ చేసుకుని ఎవరు పండించలేదు రైతులు కూడా.
మీ మీ ఫోర్ ఫాదర్స్‌కి గాని అంటే ఆహ్, మీ నాన్నగారికి, మీ పేరెంట్స్‌కి ఈ వ్యవసాయం మీద మక్కువ.
ఉందండి. మా గ్రాండ్ ఫాదర్, మా ఫాదర్స్ ఫాదరు వ్యవసాయం చేశారు. ఆయన అభ్యుదయ వ్యవసాయవేత్త అంటారు కదా ఆయన.
హ్మ్.
అలాగే ఆయనకి అవార్డ్స్ వచ్చి అన్నీ చేస్తారు పనులన్నీ. అందులో మనకి ఎంత మిగిలింది, మనకి ఎంత వచ్చింది అన్నది కాదు లెక్క, మనం ఇంత పంపించామా లేదా, చెరుకు ఇంతలా పండించామా లేదా, ఫార్టీ మీటర్స్ పండించామా లేదా, ఫార్టీ ఫీట్ పండిందా లేదా అని లాసుకుని అలాగా చేసేవారు. తర్వాత సిరప్స్ అవి కూడా తయారు చేసేవారు ఆయన. ఇంగ్లాండ్ అది ఎక్స్పోర్ట్ కూడా చేసేవారు. అది తెలుసు. తర్వాత మా గ్రాండ్ ఫాదర్ మదర్ ఫాదర్ కూడా is cooperative సెక్టర్లో పనిచేసే తర్వాత రిజర్వ్ బ్యాంక్లో స్టాఫ్ ఫ్యాకల్టీ కూడా పాటు పనిచేశారు. ఈ రిటైర్డ్ ఇన్ నైన్టీన్ ఫిఫ్టీస్. ఆయన దగ్గర నేను వ్యవసాయం నేర్చుకున్నాను when I was around four five years old. Five.
ఇంతకీ ఈ సెక్షన్ ఎందుకని దీనికి పంజరం వేయలేదు?
ఇది పందిరి వేయలేదంటే ఇది ఓన్లీ ఫ్లవర్స్ పెట్టుకుందాం, ఇంకా ఏం చేయదు కదా.
కోతొచ్చినా ఏం చేయలేదు.
మొన్న మిరప మొక్కలు పెడితే మిరపకాయలు కూడా తింది కదా అని మిరప మొక్కలు కూడా పెట్టాను.
<laughs> ఆ!
అది ఏమీ లేవు కదా అని మొత్తం తింపి పారేసే మొక్కలు. అందుకోసం మొత్తం మొక్కలు లోపలికి షిఫ్ట్ చేశాను అనమాట.
దానికి కోపం.
ఇక్కడ లైట్ పెట్టుకున్నాను, ఇక్కడ లాడ్ పెట్టి ఇదంతా విరిచి పారేసాయి.
ఓకే.
అప్పుడు తీసుకుని మళ్ళీ లైట్ లోపల పెట్టుకున్నాను. ఓన్లీ ఫ్లవర్ సెక్షన్ పెట్టుకున్నాను.
మీరు లైట్‌లెందుకు పెట్టారు? నైట్ ఏమైనా వస్తారా?
నైట్ నైట్ మరి నైట్ పని చేసుకుంటాను. రాత్రి ఎనిమిదిన్నర దాకా ఇక్కడే ఉంటాను.
రాత్రి కూడా? ఓకే.
కానీ మళ్ళీ ఎండలు కూడాను ఈ చిన్న చిన్న ఇంత మొక్కలు కొన్నాను నేను. ఒక మొత్తం అన్ని కలిపి ఒక ఐదు వందలు ఆరు వందలు ఐదు వందలు పెట్టి కొన్నాను.
ఆహా!
ఇవన్నీ సంతలో కొంటాను.
అంటే డిఫరెంట్ ఆహా!
ఇక్కడ చిన్న చిన్న మొక్కలు అమ్ముతారు.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీయా?
అవి కొని నేను తయారు చేసుకుని ఒక సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పైన ఇది వేసుకుని అది హార్డ్ ప్రూనింగ్ చేశాను మొన్న.
హ్మ్.
ఇవి యాక్చువల్గా ఇంతంత ఉంటాయి, ఇంత గుబురుగా ఇంతంత వచ్చేస్తాయి అనమాట.
ఆహా!
అవన్నీ హార్డ్ ప్రూనింగ్ చేశాను. దీనికి వేసేసాక ప్రూనింగ్ హార్డ్ ప్రూనింగ్ చేసేదాకా నీకు నైట్రోజన్ ఎక్కువ ఇవ్వాలి, అంటే గ్రోత్ కోసమని నైట్రోజన్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి పొటాష్ అది అక్కర్లేదు, ఇస్తే గ్రోత్ బాగా వస్తుంది. ఆకులని చిగుళ్ళని చూసారు అన్నీ వచ్చి
మీరు నైట్రోజన్ అంటే ఇది మన పేడ వేస్తా ఉంటారు.
పేడ అది మనకి డీకంపోజ్డ్ మనకి ఓ ఓడబ్ల్యూడిస్ కల్పిస్తే సరిపోద్ది. ఇప్పుడు పేడ ఆవు పేడ మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, అది మామూలుగా ఫ్రెష్ పేడ అయితే మొక్క సాయంత్రం కల్లా గంట కల్లా చచ్చిపోతుంది, చచ్చిపోతుంది వడిలిపోవడం కాదు చచ్చిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! వడిలిపోతది. ఆ!
అదే మీరు ఓడబ్ల్యూడిస్లు కల్పించారనుకోండి, పేడలో వేళ్ళు పెడితే వేడిగా ఉంటుంది. అందుకోసం పేడ ఎత్తుకునే వాళ్ళు, ట్రాక్టర్లో ఎత్తుకునే వాళ్ళు కూడా వేడిగా ఉందండి అని కొన్నాళ్ళు పోతే కానీ రారు.
వేడిగా ఉంటది. అవును.
అదే మీకు ఓడబ్ల్యూడిస్లో పోసి పేడ అందులో వేలు పెడితే ఫ్రిడ్జ్లో పెట్టినట్టుగా ఉంటుంది, అంత చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
ఓహో! ఫ్రెష్ పేడైనా గూడా అది హ్మ్, మేనేజ్ చేసేస్తది దాంట్లో ఉన్న బాక్టీరియా.
ఓ అది ఆ గ్రో వీక్లీ వన్స్ అది ఇస్తే గ్రోత్ టైంలో.
వేస్తారు. పొటాష్ ఎక్కువ కావాలన్నప్పుడు ఏం కలుపుతారు?
మూడు పువ్వులు వచ్చాయనుకోండి, అప్పుడు పొటాషియం ఇస్తే మనకి
పొటాష్ అంటే మన అరటి పళ్ళదా? అరటి దూట?
అరటిపళ్ళు తొక్కలు తక్కువ నేను వాడేది, వేరే ఇదే ఈ మనకి వేరుశనగ పిండి వేరుశనగ పిండి వాడతాను.
ఆ! మీరు వేరుశనగ పిండి.
తర్వాత ఏమో ఈ దోట ఎరువు, ఫ్లవర్ మన పాత ఫ్లవర్స్ పూజలో ఫ్లవర్స్ అయిపోతాయి కదా, ఆ ఫ్లవర్స్ పూసిన పూలన్నీ అన్నీ ఓడబ్ల్యూస్లోనే సోక్ చేసి అదే లిక్విడ్ ఇచ్చేస్తాను.
ఓకే. పూసిన పూలు, వాడిన పూలు. ఆ పూలు ఎట్లా పూలు రావాలి కాబట్టి పూల నుంచి వచ్చింది మళ్ళీ పు వాటికే.
అదే పువ్వులు తీసేసి ఆ లిక్విడ్ పోసేస్తుంటాను.
ఆ!
మైక్రో న్యూట్రియంట్ అని ఉంది, అది కేక్స్ ఆయిల్ కేక్స్ అన్నీ పెట్టి తయారు చేస్తాను.
ఆహాహా! Mixed.
అది ఆయన చెప్పిందే, Krishnachandra గారు చెప్పిన అది మెయిన్ అవి.
Mixed. Okay.
ఇప్పుడు మళ్ళీ మీకు నవంబర్ దాకా పోస్తాయి.
కంటిన్యూయస్. ఇక్కడేమో కనకాంబరాలు.
అన్నిటికన్నా బాగున్న మొక్క ఏంటంటే ఇది ఏంటంటే నేను ఇప్పుడు దాకా దాన్ని ముట్టుకోలేదండి, దాన్ని నేను మెయింటైన్ చేయలేదన్నమాట.
ఇది.
కరివేపాకు
<chuckles> వాడరా ఇదెప్పుడు?
కింద మొక్క ఉంది, అది సరిపోతుంది కదా, నేను మెయింటైన్ చేయని మొక్క అది, అందుకోసం అది అలా ఉంది.
ఆహా!
అది నేను మెయింటైన్ చేసిన మొక్క మెయింటైన్ చేయని మొక్క తేడా కనబడుతుంది.
జస్ట్ నీళ్ళు పోస్తారేమో. అదే.
ఇది చూడండి ఎన్ని పువ్వులు వచ్చేస్తాయి. ఇవి కూడా ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి.
మందారం.
జనరల్గా లేడీస్ ఏంటంటే ప్రూనింగ్ చేయడానికి ఇష్టపడరు, ఏదో పైన మొగ్గ ఉంది కదా అంటారు. ఇది కట్ చేసేయాలి.
ఆ!
ఇక్కడ కట్ చేస్తే కొన్ని మళ్ళీ ఇంకా ఎక్కువ వచ్చేస్తాయి. కట్ పువ్వు పూస్తుంటే రోజు అది ఉందంటే ఒక ఏడెనిమిది పువ్వులు పది పువ్వులు బాగా పూస్తుంది. అది ఏంటంటే మనం ఫ్రీక్వెంట్గా ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. బ్యాక్ స్పేస్ కొంచెం వేకెంట్ స్పేస్ ఉందనమాట, ఉంటే కార్ షెడ్ కట్టుకున్నాను అక్కడ.
అదంతా గూడా మీదే.
ఫస్ట్ షేడ్ నెట్ అది,
మీరు ఇన్ని అ అక్కడ పెంచారన్నమాట ఇంతకుముందు.
ఫస్ట్ అది.
ఓకే. అక్కడి నుంచి ఇప్పుడు
ఇది ఓడబ్ల్యూడిసి అండి,
హ్మ్.
దీన్ని ఓడబ్ల్యూడిసి అంటారు.
ఆ!
ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అని ఒక one hundred fifty rupees bottle అది. అది తీసుకుని ఒక హండ్రెడ్ లీటర్స్ వేసుకోవచ్చు, టూ హండ్రెడ్ లీటర్స్ వేసుకోవచ్చు. ఇదేమో ఒక హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ అనమాట.
లిక్విడ్.
దీనిలో నిండా నీళ్లు పోసేసి కొంచెం ఖాళీ ఎట్టి పెట్టి ఒక కేజీ బెల్లం వేయాలి. ఆ బాటిల్ మొత్తం అందులో పోసేసి ఒక ఫైవ్ డేస్ తీస్తే వింటర్లో ఒక ఫైవ్ సిక్స్ డేస్ పడుతుంది, సమ్మర్లో అయితే త్రీ ఫోర్ డేస్లో తయారైపోతుంది.
ఫర్మెంట్ చేసి.
అది తయారైపోతే అది మనం మొక్కలకి డైరెక్ట్గా ఇవ్వచ్చు, స్ప్రే కూడా చేయొచ్చు. బట్ దీన్ని బేస్ చేసుకుని మనం అదర్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చు అనమాట.
దీన్ని డైల్యూట్ చేసి ఇస్తారా?
కంపల్సరీగా డైల్యూట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ డైల్యూట్ చేసి ఇవ్వచ్చు.
లేకపోతే అట్లనే? ఆ!
కొన్ని పెద్ద సిట్రస్ ప్లాంట్స్ అవి ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్గా వేసేయచ్చు.
ఓకే.
పెద్ద పెద్ద ప్లాంట్లు ఉన్నాయంటే మీరు మామిడి తోటలు, తర్వాత అన్ని మొక్కలకి పళ్ళ మొక్కలు అన్నిటికీ బాగా పనిచేస్తుంది.
ఆ!
మైక్రో న్యూట్రియంట్ మిక్సర్ అని దీంతో తయారు చేస్తాం. ఇందులో అన్ని ఆయిల్ కేక్స్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ కేక్స్ అన్నీ వేసి తయారు చేయాలి.
ఓకే.
ఒక పది రకాలు ఉన్నాయి. అది వేసి తయారు చేస్తే ఇది మైక్రో న్యూట్రియంట్ మిక్సర్ అవుతుంది.
ఓకే. అంటే అదే లిక్విడ్ ఇది.
అదే లిక్విడ్ ఇంకా అన్నిటికీ కంపల్సరీ ఇది బేస్.
దాంట్లో పోసి ఓకే. అది బేస్.
అది ఇదేమో కవచ్ అని కొత్తగా వచ్చింది. ఇది ఒక ఎన్డబ్ల్యూడిసి అంటారు దాన్ని.
ఓకే.
అది ఏంటంటే ఒక ట్వంటీ డేస్, అది కూడా ఫిఫ్టీ లీటర్స్ తయారు చేశాను, మనకి ఎక్కువ అక్కర్లేదని చేసేసి ఒక ట్వంటీ డేస్లో తయారవుతుంది. అది డైరెక్ట్గా మొక్కలకి స్ప్రే చేసేస్తే మొక్కల మీద ఒక ఫిల్ము, ఒక కోటింగ్లా వచ్చేస్తుంది ఆకుల మీద.
హ్మ్.
మీకు అసలు పెస్ట్ అన్నది ఎంటర్ అవ్వదు గార్డెన్లోకి, గ్యారంటీ.
ఇక ద దాని మీద వాలలేదు వాలుండదు.
ఎయిటీ పర్సెంట్ అది పెస్ట్ ఎంటైర్ కంట్రోల్ అయిపోతుంది అనమాట. కొత్త మార్కెట్లో రిలీజ్ చేశారో టూ మంత్స్ అయింది. Three hundred rupees per bottle.
Nice.
అది ఒక ప్రతి వాళ్ళు కొనుక్కోవాల్సింది. ఇది కూడా ఫైవ్ ఇయర్స్ అలా అయిపోయింది అనుకోండి, ఒక ఫైవ్ లీటర్స్ అంటే పెట్టుకుని మళ్ళీ నీళ్ళు వేసి మళ్ళీ బెల్లం వేసేది, మళ్ళీ కొనుక్కోకలేదు ఇంకా అది ఆ వాడి జీవితాంతం వాడుకోవచ్చు, ఒక ఫైవ్ ఇయర్స్ దాకా వాడుకోవచ్చు.
ఇగ జీవితాంతం దాన్ని మల్టిప్లై చేసుకోవచ్చు.
ఇదేంటంటే మనకి స్టోన్ ఎలిమెంట్ అంటారు అనమాట దీన్ని. ఇది కూడా డాక్టర్ కిషన్ చంద్ర గారే ఇన్వెంట్ చేశారు. ఇదేంటంటే మనకి ఫ్రీగా అనమాట, నో కాస్ట్. మనకి గుండ్రం రాళ్ళు దొరుకుతాయి, పలకల రాళ్ళు, కంకర రాళ్ళు, నా తర్వాత ఏమో ఈ గ్రానైట్ స్టోన్స్, చిన్న చిన్న ముక్కలు, తర్వాత పాలరాయి ముక్కలు, నీళ్ళల్లో కరిగిన రాళ్ళన్నీ ఒక ఇరవై లీటర్ల బకెట్ చూశారు కదా ఇందాక, ఆ ఇరవై సగానికి అందరూ రాళ్ళు వేసేయడం.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ వేసేసి ఓడబ్ల్యూడిసి పొర్లుగా పోసేయడం.
ఆ!
వేసేస్తే మీకు ఒక వన్ మంత్కి ఇలా లిక్విడ్ తయారైపోతుంది,
ఓహో! ఆ రాళ్ళ నుంచొచ్చిన లిక్విడ్ ఇది.
వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేస్తుంది, కరగ వేసేసి వచ్చేస్తుంది అనమాట.
రాళ్ళని కరగదీస్తదది.
ఇది ఇది twenty M L per litre water వేసి మీరు స్ప్రే చేసేస్తే మొత్తం బెస్ట్ మైక్రో న్యూట్రియంట్ ఇది అనమాట.
ఆ!
ఈ జనాలు మళ్ళీ అది ఒక రెండు లీటర్లు తీసాను అనుకోండి, మళ్ళీ రెండు లీటర్లు ఓడబ్ల్యూడిసి పోసేయడం, అందులో రిప్లేస్ అంటే అలా అయిపోతుంది.
అరే!
ప్రూఫ్ ఏంటంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫారెస్ట్లో ఉన్నాయి మొక్కలు, వాటికి ఎవరు ఎరువు వేస్తున్నారు? ఈ రాళ్ల నుంచి కరిగిన నీళ్లు, ఈ మైక్రో న్యూట్రియంట్స్ వచ్చినవి, చెత్త ఆకులు అన్నీ వచ్చిన న్యూట్రియంట్స్ అన్నీ తీసుకుని మహావృక్షాలు అయిపోతున్నాయి.
హ్మ్.
సో ఆ బేసింగ్ ఆన్ that formula పెట్టుకుని ఇలాగే పనికిరాని చెత్త ఆకులు ఉంటాయి, పశువులు తిన్నవి, మనం తిన్నవి, తోటకూర, పాలకూర, గోంగూర, చుక్కూర ఇవన్నీ మనం తింటాం.
అవును. తింటాం.
అవి కాకుండా పశువులు కూడా తిన్నవి పనికిరాని ఆకులు, విషపయమైన ఆకులైనా పర్వాలేదు, అవన్నీ శుభ్రంగా శుభ్రంగా పేస్ట్లో చేసేసి ముక్కల కింద నరికేసి అలాగే బకెట్లో వేసేసి సగానికి శుభ్రంగా ఓడబ్ల్యూడిఎస్ పోసేస్తే అది కూడా ఇలా లిక్విడ్గా తయారైపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా మొక్కల మీద స్ప్రే చేసేటట్టు ఇంట్లో పోసుకోవచ్చు. ఇది గాఢ గోమూత్రం అంటారు, ఇది ఎన్హాన్సర్ అంటారు యాక్చువల్గా. ఇది ఏంటంటే ఒక ten thousand litres of cow యూరిన్ని ఒక లీటర్ కింద మారుస్తాడు అనమాట. కంజ
ఓహ్! కాన్ సూపర్ కాన్సంట్రేటెడ్.
ఆయన చెప్పడం కాన్సన్ట్రేటెడ్ కౌ యూరిన్ ఆయన చెప్పేది ఇది కూడా హిల్లీ ఏరియాస్లో పెంచిన కౌస్ని ఇచ్చి ఆ యూరిన్ సేకరించి దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ఆయన చెప్పడం ఏంటంటే టెన్ థౌసండ్ లీటర్స్ కోల్డ్ ప్రాసెస్లో కండెన్స్ చేసి తయారు చేసింది ఇదనమాట.
ఆహా!
యాక్చువల్గా అల్టిమేట్గా ఇది వ్యవసాయదారులకి ఎక్కువ బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే ఇది ఇప్పుడు ఏదన్నా వ్యవసాయదారులు మనకి వరి కానీ అని ఏ పంట అయినా సరే దానికి పిచ్చి అనేక రకాల కెమికల్ ఎరువులు స్ప్రే చేస్తుంటారు కదా, ఆ టాక్సిటీ కూడా మనకి అల్టిమేట్గా ఎండ్ ప్రోడక్ట్ పాస్ ఆన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
దానికి ఒక కేజీ ఒక లీటరు లేకపోతే ఒక రెండు లీటర్లు మందు ఏమన్నా ప్రిస్క్రైబ్ చేసాడు అనుకోండి, ఈ ఎకరానికి రెండు లీటర్లు మందు కొట్టాలని, అది రమారమి ఎలా లేదన్నా కేజీ వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటుంది అది లీటర్.
అంతే. అంతే.
అదే రెండు కేజీ రెండు లీటర్లు కొట్టాలనుకో మూడు వేల రూపాయలు అవుతుంది. కానీ ఇందులో కలిపితే వాడికి twenty five percent thirty percent కలుపుకుంటే సరిపోతుంది ఎరువు. అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుని ఇది మిగతాది కలిపితే సరిపోతుంది. ఇది ఏంటి అవుతుంది అల్టిమేట్గా అక్కడ క్వాంటిటీ మీకు కాస్ట్ కలిసి వస్తుంది, input cost is getting reduced.
అది దీనివల్ల అడ్వాంటేజ్. హ్మ్.
ఫర్దర్గా ఈ ఈ వచ్చి ఆ కెమికల్ వల్ల వచ్చి toxicity will get reduced, double benefit.
ఇగ కెమికల్స్ ఏసినట్టు.
ఇది నేను ఇవన్నీ వాడతాను నేను గార్డెన్. మిద్దె తోట కాకుండా నాకు అంటే కొన్ని హాబీస్ ఉన్నాయి.
హ్మ్.
అంటే ఈ పని ఆ పని లేదు, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాం. ఇన్నోవేటివ్ వర్క్ అంటే నాకు ఇష్టం. My favourite subject is interiors, interior designing. తర్వాత నాకు photography is also my hobby. Voice mixing చేసుకుంటూ ఉంటాను. నా వైఫే నాకు మోడల్. ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ ఫొటోస్ పైన ఉంటాయి.
ఆహా!
వావ్! మీరిట్లా ట్రావెల్ ఆహాహా!
అవి చూసారు కదా అక్కడ ఫోటో ఫ్రేమ్లు అవి, అవన్నీ నేనే చేసుకుంటాను. ఆ కింద ఇంకా మీకు చూపిస్తాను, మీకు టైం ఉంటే అది చేస్తాను. దాని ఎనీ ఎనీ మీకు టూల్స్ కూడా చూపిస్తాను. అంటే మీకు అప్పుడు తెలిసింది చూపిస్తే మీకు ఆ పని ఏం చేస్తున్నానో తెలుస్తుంది. అల్టిమేట్గా వాడిందంటే వేస్ట్ నుంచి I create everything. Whatever I do I do it from waste.
Nothing is wasted. So wow!
ఒరిజినల్గా కొన్ని ఏడు స్విచ్లు అవి కావాలంటే కొనుక్కుంటాను తప్ప మిగతావన్నీ వేస్ట్ నుంచి తయారు చేస్తాను అన్నీ.
హుహుహు. మిమ్మల్ని కలవడం అసలు ముందు విజయలక్ష్మి గారు మీరు రండి. మీకు thanks చెప్పాలండి విజయలక్ష్మి గారికి.
అయ్యో!
<laughs> మీరు చేస్
అలా ఏమీ లేదు.
ఆవిడ చాలా రోజుల నుంచి వస్తాం వస్తాము అని చెప్తున్నారు.
వాళ్ళ <laughs> మీరు ప్లాన్ చేయబట్టే మేము రాగలిగాము.
నిజంగా. మా కాకినాడలో కూడా మంచి మంచి ఎక్స్‌పర్ట్స్ ఉన్నారనే చెప్పే అంత వె హైదరాబాద్ నుంచి మిమ్మల్ని ఇక్కడి వరకు
మేము <laughs>
మాదే చిన్న గార్డెను అని చెప్తుంటాను, చిన్నదే గార్డెన్ అని.
తీసుకొచ్చాం. <chuckles> సార్‌తో చాలా రోజుల నుంచి చెప్తున్నానండి వద్దామని.
చిన్నది పెద్దదనేది ఏం లేదు సార్.
<chuckles>
ఐడియాలు ఇప్పుడు పెద్ద గార్డెన్ ఉందనుకోండి, డబ్బులు పెట్టడం అది వేరే విషయం. డబ్బులు పెట్టి ఎంతైనా చేయొచ్చు.
హుహు.
ఇంత క్రియేటివ్ ఐడియాస్, ఇన్ని కొత్త ఆలోచనలు రావడం గొప్ప విషయం.
అది. మనీ పెట్టడం ఈజీ.
మిమ్మల్ని కలవడం, మీ తోట చూడడం, మీ ఐడియాస్ తెలుసుకోవడం, మా ప్రేక్షకులందరికీ చూపించడం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను sir.
హుహు.
And once again thank you so much for entertaining us and educating us.
Thank you, thank you, thank you,
<laughs> ఇదండి వీడియోలో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీ అభిప్రాయం.
సబ్‌స్క్రైబ్ చేయండి. <chuckles>
ఓకే, మీ మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.
bye.